ఏంది మా దీర్ఘంగా ఆలోచన చేస్తున్నావు?
ఏం లేదు. ఏ వ్యాపారాలు చేయాలన్నా అంతా పెట్టుబడితో ముడిపడి ఉంది.
అవును.
రూములకి అడ్వాన్స్‌లు ఎక్కువగా ఉండి, రెంట్లు ఎక్కువగా ఉండయి. చేసే వర్క్ పూర్తిగా డౌన్ అయిపోయింది. నేను ఎక్కడికన్నా ఎళ్దామంటే మీరు ఎళ్ళనివ్వరు. కుటుంబ పోషణ జరగాలి. కొండలైనా కరిగిపోతాయి కూర్చొని తింటే. మన దగ్గర ఉన్నయి అన్ని కరగదీసుకొని ఎంతకాలం ఇలా ఉందాం?
సరే. ఓకే. నువ్వు ఎక్కడికి పోవాలనుకుంటున్నావు చెప్పు క్లారిటీగా.
నేను ఎక్కడికంటే దుబాయ్ ఎళ్ళిపోదాం అనుకుంటున్నా. దుబాయ్ ఎళ్ళిపోయి ఏదో పని చేసుకొని డబ్బులు పంపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఉండే ఊర్లో ఇప్పుడు మనం జీవించిన విధానం చిన్నప్పటి నుంచి ఒక విధానంలో జీవిస్తాం. మనం ఏ పనైనా చేయడానికి సిద్ధమే. కానీ చూసే జనాలతోటే ఇబ్బంది. నిన్న నేను సాయంత్రం పూట హైవే రోడ్డు మీద అలా ఎళ్తుంటే అక్కడ ఇద్దరు కూలీలు బండి ఆపమన్నారు. అయ్యా! అయ్యా! చివరి దాకా దించన్నారు. అంటే ఆడవాళ్ళు. సరే పని చేసుకునే వాళ్ళే కొంచెం డ్రాప్ చేస్తే మనకేదో పుణ్యం వస్తదని లెక్కలో సరే ఒకరని ఆపితే వాళ్ళిద్దరు ఎక్కారు. తర్వాత నాకు భయమేసింది. ఎందుకేసిందంటే ఒకవేళ జారి పడితే లేనిపోయిన తలకాయ నొప్పి. మంచికి పోతే పుణ్యానికి పోతే పాపం వస్తది. అసలే మన టైం బాగలేదని. సరే ఇది ఒక పక్కన పెడితే అలా ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళు ఎక్కడికి పోయొస్తున్నారమ్మా మీరు అన్నాను. మేము ఇసుక లోడ్ చేయడానికి వెళ్ళొస్తున్నాము అంటే ఎంత ఇస్తారన్న అని అడిగా. ఒక ట్రాక్టర్‌కి ఇసుక లోడ్ చేస్తే 300 ఇస్తారు. మేము ఏడుగురు మనుషులు వెళ్ళాము. 2 గంటలకు వెళ్ళామయ్యా మధ్యాహ్నం భోజనం చేసి. సాయంత్రానికి మేము మొత్తం 12 ట్రాక్టర్లకి ఇసుక లోడ్ చేసాము. ఆహ్, ఆహ్, ఒక్కొక్కరికి రూ. 520 లెక్కనో ఎంతో కూలి పడిందన్నారు. అప్పుడు నాకు అనిపించింది, ఇప్పుడు పెట్టుబడి లేకుండా చేసే పని శరీరం కష్టం, శారీరక శ్రమ. నేను కూడా చేయగలను. నేను చిన్నప్పుడు పొలంలో చెలకపార పని చేశాను. ఈ మనకి ఇదంతా కష్టమంతా చేశా. ఆ అలవాటు ఉంది నాకు. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏందంటే, మనం ఈ ఊర్లో చేయలేము ఆ పని. వేరే ఊరు పోయి చేయగలం.
అవును. కరెక్టే.
ఇక్కడ ఏందంటే మనం ఏది చేయాలన్నా కూడా ఏందన్నా నువ్వేందన్నా ఏంది ఇలా ఈ పని ఏందని అంటారు. వాస్తవంగా చూస్తే ఈ పెట్టుబడి లేకుండా, ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా కొంచెం శారీరకంగా కష్టపడగలిగినట్టయితే అదే బెస్టు. పైగా ఆ కష్టపడిన తర్వాత మనం అనవసరమైన ఖర్చులు పెట్టం, వ్యర్థమైన ఖర్చులు. హాయిగా నిద్ర పట్టిద్ది. మనలాంటి షుగర్‌లు ఉండేవాళ్ళకి కూడా మంచిదే.
చక్కగా ఇంట్లో వంట చేసుకొని తింటారు.
ఆ! ఇంట్లో వంట అంటే ఏం చేయలేదులే. ఏం రూ. 10 పని చేస్తే నేను రూ. 100 హాస్పిటల్‌కి పెట్టాలి. చాలా తలకాయ నొప్పితో కూడిన పని. నా సంగతి చెబుతున్నా.
<laughs>
నాకప్పుడు అనిపించింది. <chuckles> ఇట్లాంటి పనులకెళ్తే బాగుండు. కానీ ఈ ఊర్లో అయితే మనవల్ల కాదు. వేరే ఊరికెళ్దామంటే ఈళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఇక్కడేమో మనమేం పెట్టుబడి పెట్టి ఏది చేయలేము. పూలమ్మిన కాడ కట్టెలు అమ్మలేము కదా అన్నట్టుగా ఉంది. ఏ పని చేసినా తప్పు లేదు. మన ఇండియాలో మన సమస్య ఏంటంటే, మనం చేసే పనికి పక్కనోడు ఎగతాళి చేస్తాడు. అదే సమస్య.
ఉండే ఊర్లో చేస్తే. మరి ఇంకెక్కడైనా చేసుకోవచ్చు.
మనం ఉండే ఊర్లో.
హ్మ్.
మనం ఎక్కడో మనకు తెలియని కాడకు పోయి చేద్దామని నా ఆలోచన. ఈ మధ్య ఎక్కువ నాకు అట్నే వస్తుంది ఆలోచన. ఎందుకంటే మనం వాకింగ్ చేసి ఈ షుగర్‌కి పని చేస్తే మంచిదంటారు కదా! దానికన్నా కూడా ఇట్లా డబ్బులొచ్చే పని చేస్తే బెస్ట్ కదా! ఏదైనా ఎవరు విమర్శించకుండా ప్రశంసిస్తుంటే ఏ పనైనా చేయడానికి ఎవరైనా సిద్ధం. ఇప్పుడు మన నాయకులున్నారు. వాళ్ళు హోటల్‌కి పోయి దోసేస్తారు. వీడియో తీస్తారు కాబట్టి. వీధులు ఊడుస్తుంటే అక్కడ పోయి కాసేపు అట్ట అట్ట ఊడుస్తారు. ఎందుకంటే వీడియో తీస్తున్నారు కాబట్టి. అంటే వాళ్ళకి అది ఏది చేసినా కరెక్ట్‌గా ఉంటది. కానీ మనకే వచ్చింది ఈ సమస్య అంతా కూడా ఏం చేయాలన్నా కూడా ఎవరేమనుకుంటారో, ఎవరేమనుకుంటారో, ఎవరేమనుకుంటారో. నాకు ఈ పెట్టుబడులు పెట్టి, వ్యాపారాలు పెట్టి ఉసూరుమంట ఎదురు చూసే కాడికంటే ఇలా కష్టం చేసుకొని బతకడమే బెస్ట్ అనే ఆలోచన వస్తుంది నాకు. ఆరోగ్యానికి కూడా మంచిదే. కాకపోతే ఏదైనా ఊరెళ్ళిపోయి చేసుకుందామనే ఆలోచన వస్తుంది.
ఈ మధ్య మాకిద్దరికి అదే ఆలోచనొస్తుంది.
నిజంగా చూస్తే నీకు ఈ ఈ ఈ ఇసుక పారలో ఇసుకేసి బొచ్చెలుకేసి ఇచ్చేది ఒకరు.
ట్రక్కులకెత్తేది కింద బొచ్చెల మీద.
ట్రక్కులకెత్తేది. అది లోడ్ చేయటం అనేది కొంచెం 2, 3 రోజులు అలవాటైతే అలవాటయిపోయిద్ది మనకి. చాలా బాగుంటది. డైలీ మినిమమ్ 700, 800 సంపాదించుకోవచ్చు. అది ఇంకా బేల్దారి పనికి పోయి, సపోర్ట్ పనికి పోయినా గానీ, ఇవన్నీ ఇక్కడ చేయలేం మనం వాస్తవంగా చేయాలంటే. ఎందుకంటే మనం ఇన్ని రోజులు మనం చేసింది మోటార్ ఫీల్డ్ చేసాం కదా! మాలాగా మోటార్ ఫీల్డ్ పనిచేసిన వాళ్ళు ఫైనల్‌లోకి వచ్చారు చాలామంది. వాళ్ళు ఎలా బతకాలో అర్థం కాక కొద్దిమంది, చాలామంది తెలివి కల్లోళ్ళు కన్నింగ్‌గా వ్యవహారం చేసేవాళ్ళు మటుకు బాగా సెటిల్ అయిపోయారు. కానీ నిజాయితీగా పనిచేసిన వాళ్ళు ఫైనల్‌లో చాలా ఇబ్బంది పడుతున్నారు నాలాగనే. పెద్ద పెద్ద మేస్త్రి, నిజాయితీగా పనిచేసిన మేస్త్రి ఒక ఆయన టీ కొట్టు, కూలింగ్ షాప్ పెట్టుకున్నాడు. కాకపోతే ఈ మాయ చేసేవాళ్ళు మటుకు బతుకుతున్నారు కానీ, ఆ పనిలో ధర్మంగా జీవించినోడు మటుకు లాస్ట్‌కి ఇబ్బంది పడుతున్నాడు. ఈ ఇట్లా ఈ మనం చేసే ఈ వర్క్ సక్రంగా రాక ఎప్పుడు మెకానికల్ మీద ఆధారపడి, ఈ వచ్చే ఎప్పుడు రెంట్లు పెంచుతారో తెలియక ఆందోళన భయపడుతూ, ఈ టెన్షన్ టెన్షన్ పడే మా ఇల్లు. ఇప్పుడు ఈ వర్క్ చేసి రోజువారీ కూలీ చేసే ప్రతి ఒక్కరి ఇల్లు ఉంది వాళ్ళకి. మాలాగా అటు ఇటు అని వర్క్ చేసే వాళ్ళకి ఇల్లు వాకిళ్ళు లేవు. పెద్దవాళ్ళు ఇచ్చినవి కూడా అమ్ముకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక ఫ్రీ స్టేజ్ అనమాట. జరిగిన రోజు ఒక 1000, 1500, 2000 జరిగితే తర్వాత వారం జరగదు. దీంట్లో ఎప్పుడు పోటీలు ఉంటాయి. ఇవి ఈ రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళ జీవన విధానం మనం అనుకుంటాం కానీ వాళ్ళదే హ్యాపీగా ఉంటుంది. హాయిగా ఇంటికి వస్తారు, ఏదుంటే అది మజ్జిగ వేసుకుని పచ్చడి వేసుకుని తింటారు. కమ్మగా పనుకొని స్నానం చేసి పనుకుంటే ఎటు పోయిద్దో ప్రాణం మళ్ళీ ఉదయం దాకా. ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా కూడా జీవిస్తారు. వాళ్ళకి ఇంకా డబ్బు ఖర్చు పెట్టలేరు. మనం ఇంత కష్టపడితే కదా 500, 600, 700, 800 వచ్చిందని. ఇట్లా టెక్నికల్ వర్క్ చేసేవాళ్ళు మనకేం పని రోజు ఉండదు. గంట సేపు పని చేస్తాం అప్పుడప్పుడు, ఒక 300, 400 వస్తాయి. 2, 3 ఎడ్లు చేసుకుంటే 3 3 900, లేకపోతే 3 రోజులు 600 అట్లా వస్తాయి. ఇది సులభమైన పని కదా అనుకుంటా, కానీ ఇది రాదు, రెగ్యులర్గా ఉండదు. ఇక దాన్నే నమ్ముకొని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ జీవితాలు పూర్తి అయిపోతాయి. ఇంకేముండదు ఫైనల్గా వచ్చేసరికి.
కళ్ళు కాయలు కాసిపోతాయి.
కాయలు కాసిపోతాయి, సంపాదించేది ఏముండదు.
జీవితం మనం అందరం సంతోషంగా ఈడికేమిరా అన్నట్టుగా కనపడుతున్నాం గానీ, లోపల నాకు అనిపిస్తుంటది. ఈ రోజువారీ కూలి పని చేసేవాళ్ళు గానీ, ఇట్లా వాళ్ళని చూస్తే చాలా ఆనందం అనిపిస్తది. మనం చేయలేము. మనం చిన్నప్పటి నుంచి గాని ఇలా అలవాటు పడింటే ఎంత బాగుండేది. ఎందుకంటే చదువు రాలేదు నాకు. నేను సెవెంత్ క్లాస్‌లో చదువు ఆపేశాను.
<coughs>
ఈ మా దగ్గర ఈ పనులు నేర్చుకునే కాడికన్నా కూడా మా అమ్మ చేసిన గారాబం వల్ల ఏమో తెలీదు కానీ, మా సొంత మళ్ళా మన మన సొంత పని చేసుకుంటాం. మా పొలంలో పేడకల్లు తీశాను. శలగపార పని చేశాను. వరిగడ్డి కుప్పలు ఊడటం అయన్నీ చేశాను. ఇయన్నీ చేశా కానీ, గడ్డి కొట్టి ఇయన్నీ మన పననేది చేసుకుంటాం గానీ, పక్కకు పోయి చేయాలంటేనే కొంచెం ఎక్కడో అది తడుతుంది.
గడ్డి కొట్టే పని గాని.
అది దాటి గాని మనం వెళ్ళగలిగినట్టయితే, ఈ రోజు ఈ ఆలోచన చేసే పరిస్థితి అయితే రాదనేది నా అభిప్రాయం. ప్రతి ఇప్పుడు ఈ కష్టపడి పనిచేసేవాడికి ఉండే వాల్యూ మిగతా వాళ్ళకి పెద్దగా లేదు. పైకి మనం ఏముందండి, మనం పొద్దుగూకులు కనిపెట్టుకొని కూర్చుంటాం. పనొస్తే టెన్షను, ఒళ్ళు నొప్పులు. పని రాకపోతే నీరసంగా ఇంటికి ఏలబడేస్తాం. పక్కనోళ్ళకి పనులు చేసుకుంటా మనం ఏలబడేస్తుంటే అదొక రకమైన గిల్టీ. ఇది 27 సంవత్సరాలు కాదు. దాదాపు నేను పనిలోకి వచ్చినప్పటి నుంచి. అసలు ఎందుకు దిగామో ఈ పనిలోకి అర్థం కాలేదు కానీ, మా పెద్దవాళ్ళ కాలం నుంచి చేస్తున్నారు కాబట్టి. అయితే ఆ రోజుల్లో పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మా పెద్దవాళ్ళు ఆ పొలాలు చేసుకుంటూ, ఈ పనులు చేసుకుంటూ, ఈ పై ఖర్చుల కింద చూసుకున్నారు. మనం ఏముందంటే ఉన్న ఈ ఆ పొలాలు ఊరెమ్మటే కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళ దెబ్బకి అయన్నీ అమ్మేసుకొని, ఇంక మనం తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుంటా, ఖర్చు పెట్టుకుంటా ఈ పనులు సక్రమంగా జరగకుండా ఇలా అయిపోయే పరిస్థితికొచ్చింది.
అప్పుడంటే మన పెద్దవాళ్ళంటే అచ్చం దీని మీద ఆధారపడితే ఇబ్బంది పడి ఉండేవాళ్ళే.
ఆహ్,
పొలం చూసుకుంటూ ఇది ఏందంటే కొంచెం చేసుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళు.
పై ఖర్చులకి పెట్టుబడి, పొలం పెట్టుబడి కింద చూసుకున్నారు ఈ పనులన్నీ వాళ్ళు.
ఆ! అది.
మనం పూర్తిగా దీని మీద ఆధారపడటం వల్ల వాళ్ళిచ్చిన పొలాల ఆస్తులన్నీ అమ్ముకునే పరిస్థితొచ్చింది. ఇక మనకి ఏ ఆలోచన రావటం లేదు. ఇక్కడ సమస్య అదే పెద్ద సమస్య. మనం ఏ పనైనా చేయగలం, ఎవరు ఏమనుకోకపోతే. ఇక్కడ ఏమైందంటే బతిక మనం ఏదన్నా కొత్తగా అప్పటిదాకా ఎవరు మనల్ని పలకరించరు. పొరపాటున మనం ఎక్కడికన్నా పనికెళ్ళినా ఏదైనా చేసినా, ఏందన్నా ఇంత బతుకు బతికి ఇలా ఇలా చేస్తున్నావంటారు.
ఆ! అదే వేరే ఊర్లో అయితే అడగరుగా.
అందుకనే వేరే ఊరు పోయి ఏ పని చేసినా ఎవరు అడగరని నాకు రకరకాల ఆలోచనలొస్తున్నాయి.
అవును.
దుబాయ్ పోదామంటే ఈళ్ళు పంపించట్లా. సరే హైదరాబాద్ పోతా అంటే పంపించట్లా. మధ్య తరగతోడికొచ్చిన సిక్కేందంటే, ఈ నీళ్ళ క్యాన్లు తెచ్చే కాడ, ఇంట్లో సరుకులు తెచ్చే కాడ, ఈటితోటే జీవితం. అంటే ఒక్కడే కుటుంబ యజమాని ఉంటాడా?
ఆ! <chuckles> సరే చెప్పావు బానే ఉంది.
ఆహ్,
మొదటి నుంచి అట్లా అలవాటు పడుంటే అట్లా అలవాటు పడుండేవాళ్ళం.
వీళ్ళు
మధ్యలో ఏమైందంటే ఇప్పుడు అప్పటికప్పుడు సడెన్‌గా నేను పలానా చోటకి పోతాను, నన్ను పంపియండంటే ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఏంది చెప్పండి?
సాలిగూట్లో సాలిగూట్లో ఇరుక్కున్నట్టే ఉంటది మధ్య తరగతోడి పరిస్థితి. ఏందంటే బయటికి పోయి ఏదైనా తెగిచ్చేద్దామంటే వీళ్ళకి ఆరోగ్యాలు సక్రమంగా ఉండరు. వీళ్ళు శారీరకంగా అంత దృఢమైనోళ్ళు కాదు. ఇంట్లో వీళ్ళ పనులు వీళ్ళు చేసుకోలేరు. అంటే నీళ్ళు తెచ్చుకోవడం గానీ, బజారుకి పోయి సరుకులు తెచ్చుకోవడం గానీ కావాల్సినయన్నీ.
సరుకులు అవన్నీ ఎట్టోగట్ట తీసుకొచ్చుకుంటాం. కానీ మూడు అంతస్తులు ఉండేది కదా! నీళ్ళు తేవాలన్నా కష్టం గదా!
కింద అంతస్తులైన వీళ్ళ వల్ల కాదు. ఎందుకంటే వీళ్ళకి భయాలెక్కువ.
ఆ!
ఊ ఊరు వదిలిపెట్టి పోనీయరు.
వాస్తవమేనండి.
అందుకే ఇదొక మునిగితే అందరం మునగాలి, తేలితే అందరం తేలాలి. ఈ ఈ పరిస్థితుల్లోనే మధ్యతరగతి జీవులు ఎక్కువ ఏది చేయలేక, ఎటు పోలేక నిస్సహాయ స్థితిలో నిలువున మునిగిపోయి కుటుంబాలు అర్ధాంతరంగా ముగిసిపోతుంటాయి.
ఇప్పుడు మొదటి నుంచి అట్లా అలవాటు చేశారు కాబట్టి మేము అట్లా అలవాటు పడ్డాం అంతే. మొదటి నుంచి అదే అలవాటు. ఇవాళ కొత్తగా వచ్చింది కదా మాకది. మా వారు సరుకులు తేవడమైనా గానీ ప్రతి ఒక్కటి మా వారు తీసుకురావడం అది. మా వారికి అట్లా అలవాటయిపోయింది. మా వారే తీసుకొస్తుంటాడు.
ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే అవగాహన కోసం చేస్తున్నా. అంటే పైకి పైన పటారం లోన లోటారం, మధ్యతరగతి జీవితాలు ఎక్కువ ఇలాగే ఉంటాయి. చేస్తే ఎందుకు చెప్తున్నా అంటే యువతకు చెప్తున్నా, మీరు చదువు రాకపోతే ఇప్పుడు ఇట్లా అటు ఇటు కాని పనులు నేర్చుకోవద్దు. మీ రెగ్యులర్గా దొరికే పని ఏది ఉంటుందో అది చూసుకోండి. అది హోటల్లో పని కావచ్చు, లేకపోతే ఫ్యాన్సీ స్టోర్లో పని కావచ్చు. అంటే బతికేదానికి ఉపయోగపడాలి. ఏదైనా పని నేర్చుకుంటే అది బతికేటట్టు ఉపయోగం, నిరంతరం ఉండాలి అది.
అవును.
ఇట్లా అటు ఇటు కానీ అప్ అండ్ డౌన్ పనులు నేర్చుకోవటం, up and down season and season వ్యాపారాలు చూసుకోవటం ఇట్లాంటివి పనికిరావు మనకి. నిరంతరం కొనసాగే చూడండి. ఎందుకంటే ఉదాహరణ నా జీవితం, పెద్దోళ్ళు గారాబం చేశారు, గోం చేశారు కదా అని చెప్పి మనం అలాగే ఉంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితులు ఇలాగే తయారవుతాయి. ఆ తర్వాత ఎటు పోలేని బందీలం అయిపోతాం అన్నమాట జీవితం. అందుకని యువతకి మీరు ఏదైనా చేస్తే క్లారిటీగా చేయండి. పెద్దోళ్ళు ఉన్నారు కదా, మేము మాకేమిలే మా నాన్న ఉద్యోగస్తుడు అని మీరు ఇట్లా గారాబంగా ఉండారంటే వాళ్ళు ఉన్నంతకాలం తిండి పెడతారు, వాళ్ళు పోయిన తర్వాత సమస్యలు మొదలవుతాయి. అంటే మన చిన్నతనం వస్తుంది ఏ పని చేయాలంటే ఊరక తిరగటం.
ఉండే ఊర్లో ఏం చేయలేరు. అట్టని బయటికి పోలేరు. అది.
చెప్పు.
అదే కదా!
చిన్నతనం, ఈ చిన్నతనంతో జీవితాలు దెబ్బతినిపోతాయి. ఇది ఈ వీడియో యొక్క సారాంశం. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాధలు చెప్పడం కాదు, అనుభవాలు చెప్తున్నా అంతేను. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.